నిన్న పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టుగా పిల్ల ఒక ప్రెస్ మీట్ పెట్టాడు పెట్టి అబ్బో ఒక రేంజ్లో ప్రసంగాలు చేస్తా మనోడు ఒక డైలాగ్ వేశాడు మా పార్టీ ఆవిర్భవించి పదిహేను సంవత్సరాలు అవుతుంది ఈ పదిహేను సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు నష్టాలు మేము అన్నీ ఎదురు చూసాం మా వైసీపీ కార్యకర్తలు కమిట్మెంట్గా పనిచేస్తారు పైసలకు పనిచేయరు కమిషన్లకు పనిచేయరు అని చెప్పేసి డైలాగ్ పడుతున్నాడు అందుకే నేను చెప్తున్నా ఈడు పెద్ద పిల్లకు వీడు ఈడు పిల్ల బచ్చ ఏషాలు వేస్తున్నాడు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి మీది ఏళ్ళ రాజకీయ అనుభవం మీ పార్టీని ఎట్లా తండ్రి శవం తత్తే పుట్టిన పార్టీ బాబాయ్ అని చంపితే అధికారంలోకి వచ్చిన పార్టీ మీది మాది నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి పార్టీ మీలాంటి బచ్చాగాలని మీలాంటి ఆకు ఎంతమంది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు చూసుంటారు ఒకసారి చెప్పుకో ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూసుంటారు ఇందిరాగాంధీని చూశారు రాజీవ్ గాంధీని చూశారు సోనియా గాంధీని చూశారు మీరేమన్నారు సోనియా గాంధీని ఎదిరించేమన్నారు మోడీ కాళ్ళ దగ్గర దండం పెట్టారు ఇవన్నీ చెప్పుకోవటానికి ప్రజలకి రెండు వేల పంతొమ్మిది ముందు వరకు జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు ఎలివేషన్ చేసినా జనాలు విన్నారు ఆయన ఏందో ఆయన సంబంధం ఏందో రాష్ట్ర ప్రజలంతా చూశారు ఆయన పెద్ద గజేతగాడు అంటే గజం మాత్రం ఇదే ఈతగాడని చెప్పి అర్థమైపోయింది నేను అదే అంటున్నా ముందు ఫస్ట్ నువ్వు సబ్జెక్ట్ నేర్చుకో నువ్వేదో మీ అయ్యని చీపొడితే నాడెవరు లేడు కాబట్టి నీకు టికెట్ ఇస్తే నువ్వు పోటీ చేస్తే ఓడిపోయావు నీ అనుభవం నీవు నాకు ఇంకా పెళ్లి కాలేదు నీకు పెళ్ళి కాదా మీ నాయనకి ఇంకా ఇంకో పెళ్ళి కావాలంట కాబట్టి ముందు ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకొని తర్వాత మాట్లాడటం నేర్చుకో ఇంకో మాట అంటున్నారు మా వైసీపీ కార్యకర్తలు క్వార్టర్ మందుకి లేకపోతే ప్రలోభాలకు లొంగేవాళ్ళు కాదని చెప్పారు మీ కార్యకర్తలు ఏదో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు బిర్యానీకి క్వార్టర్ మందికి ఇస్తే సాగిల దండం పెట్టేటువంటి వాళ్ళు అందరికీ తెలుసు ఐదు రూపాయలు ఇస్తే సోషల్ మీడియాలో పోస్టు పెట్టే బచ్చాగలని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మీకు తెలుసో తెలీదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలాంటి వాళ్ళు చూడాలంటే తోటా చంద్రయ్య గొంతు మీద పేరు దళిస్తేనే వైబ్రేషన్ వస్తుంది తోటా చంద్రయ్య గొంతు మీద కత్తి పెట్టి జై జగన్న రావు బాబు వదిలేస్తామంటే జై చంద్రబాబు జై తెలుగుదేశం అన్నాడు అట్లాంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో గల్లీకి ఒకడు ఉన్నాడు నువ్వు సిల్లీ డైలాగ్ వేసి వాళ్ళ చేత తన్నులు తినమాక నిన్నే మీ ఓడి ఒకడు మాట్లాడాడు ప్రధానంగా సోషల్ మీడియా టిక్ టాక్ స్టార్ బుల్బుల్ రెడ్డి మాట్లాడాడు ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు మీరు వాడు గుర్తుపెట్టుకోండి నువ్వు జన్మలో ఎమ్మెల్యే కాలేవు నేను చెప్తున్నా నువ్వు జన్మలో ఎమ్మెల్యే కాలేవు మీ తాత పేరు ఉపయోగించుకొని మీ నాయన ఎమ్మెల్యే అయ్యాడు మీ నాయన బియ్యం దొంగ బియ్యాన్ని పేద ప్రజలకు ఇచ్చిన బియ్యాన్ని అక్రమంగా పోర్టుకు తరలించినటువంటి బియ్యం దొంగ మీ నాయన నువ్వు నీ మీ నాయన చరిత్ర చూసినాక నీకు జన్మలో ఎవరు ఓటు కూడా వేయడు నువ్వు కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ నువ్వు నీ భారీ ఎరివేషన్స్ నువ్వు నీ పిల్ల మాటలు ఒకసారి నీకు అసలు నుండి మాట్లాడుతున్నావా నువ్వు నలభై ఏళ్ళ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేటప్పుడు ఆఫ్టర్ ఆల్ పదిహేను ఏళ్ళు అందులో రెండేళ్ళు ప్రతి రెండుసార్లు ప్రతిపక్షంలో ఉన్నారు ఒకసారి అధికారంలో ఉన్నారు ఒకసారి నూట యాభై ఒక సీట్లతో గెలిస్తే ఒకసారి పదకొండు సీట్లతో కింద పాతాలని తొక్కి పడేసారు ప్రజలే ప్రతిపక్షం హోదా కూడా ఇవ్వక పరిస్థితుల్లో నెట్టివేశారు నువ్వు నువ్వు పిల్ల పిల్ల డైలాగులు వేస్తుంటావు చంద్రబాబు నాయుడిని పదిహేను వేలి పదిహేను వేలు నిద్రపోతున్నావా లేకపోతే ఉన్నా మీ ఫ్రెండ్స్ తో దోస్తుతో దోస్తులతో గంజాగొట్టేవన్న నిద్రపోయలేసావా పదిహేను వేల రూపాయలు బడ్జెట్ లో కేటాయించారు తల్లికి వందనం తొమ్మిది వేల నాలుగు వందల కేటా తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించారు అట్లాగే అన్నదాత సుఖీభావ కార్యక్రమానికి కూడా ఇచ్చాడు ఇంకా రెండు రోజులు ఐదు రోజులు తొందరగా అవి కూడా మిగతావి కూడా ఇచ్చేస్తాడు అందుకే పెద్దోళ్ళు చెప్తాడు పిల్ల గడికేం తెలుసు ఉండేది దెబ్బ అన్నట్టు ఆయన అనుభవం ముందు నువ్వు ఎంత బచ్చాగాడివి గాడివి అర్థమైందా ఆయన ముఖ్యమంత్రి అయ్యే నాటికి నువ్వు కనీసం లాగులు వేసుకున్నావో వేసుకోలేదో కూడా డౌటే అర్థమైందా కాబట్టి నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మీరు ఏదో నాలుగైదు డైలాగులు వేస్తే ఫ్రేమ్ వస్తుంది రే రెయి సెలబ్రిటీస్ అవుతామని చెప్పి అలాగా ఎగురుదాము అని అనుకుంటే గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కాదు ఆయన పక్కన నారా లోకేష్ పవన్ కళ్యాణ్ ఉన్నారు పాట అది గుర్తుపెట్టుకో ఇంకో మాట చెప్తున్నా గత ఐదేళ్ళు మీరు ఏం బీకేర్ అది చెప్పాలి సన్నాసోడా అలాగే విద్యార్థులకు ఫీజులు బకాయిలు పెట్టింది మీరు విద్యార్థులకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ రోడ్డుని నెట్టింది మీరు అట్లాగే లాస్ట్ గ్రూప్ టూకి నోటిఫికేషన్ ఇచ్చి ఫిలింగ్స్ కండక్ట్ చేసి తర్వాత మెయిన్స్ కండక్ట్ చేసి మీ మీ దాన్ని మెయిన్స్ కండక్ట్ చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో చంద్రబాబు నాయుడు సిద్ధశుద్ధితో ఉన్నాడు నిరూపించాడు గత ఐదేళ్లలో ఒక నోటిఫికేషన్ ఇవ్వలేకపోయారు ఆ ఇచ్చిన నోటిఫికేషన్ కూడా సరిగ్గా గెజిట్ చేయకుండా రూల్ నెంబర్ సెవెంటీ సెవెన్ కూడా ఇవ్వలేని చాతగాని దద్దమ్మలు మీరు అరే నువ్వు నీ పిల్ల బచ్చా మాటలు మాట్లాడతావు నీకు మచిలీపట్నంలో మన పోటీ చేస్తే జనాలు చెప్పుతో కొట్టారు ఆ మూతి మీద అందుకే నంట్టుకుందా పెదాలు వాసాయి ఎవడో మొసల్ బాగా చెప్పుతో కొట్టిందో అందుకే పెదాలు వాసాయి కాబట్టి నువ్వు ఈ పిల్ల మాటలు మాట్లాడమాక నువ్వు నేను చెప్తున్న రాజకీయ నాయకుడికి తక్కువ వార్డు బాయ్కి ఎక్కువ అది నీ స్టైలు కాబట్టి నువ్వు నీ ఎక్స్ట్రా కటింగ్లు నీ పిల్ల పిత్తే మాటలు కనీసం నీకు సబ్జెక్ట్ లేదు ఏమీ లేదు మీ నాయన కన్నా కాస్త వచ్చింది నీకు అది కూడా లేదు కనీసం మాట్లాడటానికి కూడా చంద్రబాబు నాయుడు పేరు బతకడానికి కూడా నీకు చుంచు మొహం కూడా నువ్వు నీ బెల్డప్ ఎందుకు అసలు నేను స్టైల్ కడుగుతున్నా మీ నాయన బియ్యం బియ్యం కొట్టేశారు కదా మీ అమ్మ పేరు పెట్టాడు కదా ఇప్పుడు మీ నాయన థర్డ్ కోసం ట్రై చేస్తున్నాడంట ఇప్పుడు నువ్వు పేరు నేను నానికి మీ నాన్నకి చెప్పు నాయనా నాకు పెళ్ళి చేయినాయనా నాకు నేను పెళ్ళిడికి వచ్చిన వచ్చాను మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకుంటే ఎట్లా నాయన అని చెప్పి మీ నాయనకి చెప్పు ఫస్ట్ కాబట్టి నువ్వు ఈ కథలు ఈ పిల్ల పిల్లపిత్రే మాటలని బంద్ చేసి ముందు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ప్రజలేమనుకుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి సబ్జెక్ట్ నేర్చుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెడితే బాగుంటుంది అర్థమైందా నేను నెక్స్ట్ అధికారులకు చెప్తున్నా లేకపోతే పోలీసులకు చెప్తున్నా అరే గత ఐదేళ్ళు మీరు ఏం చేశారు మీ ఇళ్లలో పోలీసులు ఏం చేశారు అధికారులు ఏం చేశారు మీ ఇష్టాసారంగా వాడుకున్నారు ఇవాళ అధికారం పోయేసరికి ఏడు నెలల్లో మీరు మీ మాట వినపోయేసరికి మొత్తం ప్రజల మాటే వినట్లేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు నీ పిల్ల మాటలు అసలు నీ కనీసం రాజకీయ అనుభవం ఉందా పేరు నేను నాని కొడుకు కాకపోతే కనీసం నేను వార్డు బాయ్గా కూడా దేకను లేదా నువ్వు ఏదో పెద్ద ఆ రీల్స్లోకి వెళ్ళి ముద్దులు పెట్టుకునేవి ఇన్స్టాలో రీల్స్ చేసావు కదా టిక్ టాక్లో రీల్స్ చేసావు కదా నీ రేంజ్కి ఆ రీల్స్ చేస్తావు రీల్స్కి ఎక్కువ వార్డు బాయ్కి తక్కువ గట్టిగా మాట్లాడితే కాబట్టి మూసుకొని పోయి అర్థమైందా ఆ మచిలీపట్నంలో ఆ చేపలు పట్టుకునే వాళ్ళ దగ్గర చేపలు అమ్ముకునే వాళ్ళ దగ్గర కమిషన్ వసూలు చేసుకో నీకు అదైతే కరెక్ట్గా సూటబుల్ అయితే నువ్వు నీ రేంజ్కి నువ్వు రేంజ్ రోవర్ కారు ఎక్కడ వెళ్ళినప్పుడు అని మాకు నీ బతుకేందో అందరికి తెలుసు నువ్వు జన్మలో ఎమ్మెల్యే కాలేవు ఇది నేను చెప్తున్నా నీ బతుకులో ఎమ్మెల్యే కాలేవు నువ్వు నీ పిల్ల శాస్త్రాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకంటే నుంచి మాట్లాడేటప్పుడు గౌరవం తర్వాత నువ్వు గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకో నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యే అంటారా పోటీ చేసిన ఎమ్మెల్యే అంటారా చుంచుమహడా ఫస్ట్ నువ్వు రేంజ్ ఏందో నీ స్థాయి ఏందో తెలుసుకో మీ తాత పేరు వాడుకొని మీ నాయన ఎమ్మెల్యే అయ్యాడు మినిస్టర్ అయ్యాడు తర్వాత మీ నాన్న పేరును వాడుకున్నావు అనుకో నువ్వు ఎమ్మెల్యే కదా కనీసం వార్డు బాయ్ కూడా అవ్వలేవు అది నీ బతుకు కాబట్టి మీ తాతలాగా ఉండటానికి ప్రయత్నం చేయి మీ నాయనిలా ఉండటానికి ప్రయత్నం చేసావు అనుకో ఆడవాళ్ళు అంతారు ముందు ఇంటికి పిలిచింది అర్థమైందా కొంచెం సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడమ్మా పిల్లబచ్చా